Friends, welcome back to our channel. తెలంగాణలో మరో ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతుందంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సో దీనికి సంబంధించిన అప్డేటే ఈరోజు వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, మన తెలంగాణ న్యూస్ పేపర్లో అంగన్వాడీల భర్తీకి కసరత్తు అనే హెడ్డింగ్ తోటి ఆర్టికల్ అయితే రాశారు. పదకొండు వేల మంది నియామకానికి ప్రభుత్వం చొరవ, విద్యార్హతలపైన నోటిఫికేషన్లోని స్పష్టత, ప్రమోషన్స్తో భారీగా పెరిగిన ఖాళీలు, నెల నెల పెరుగుతూ వస్తున్న ఆ సంఖ్య. గత కొన్ని రోజులుగా మనం గమనించినట్లయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ జరగబోతుందని న్యూస్ అయితే వస్తుంది. అదేవిధంగా మంత్రి గారు సీతక్క కూడా చెప్పడం జరిగింది, భర్తీ చేస్తాం త్వరలో అని. సో దానికి సంబంధించిన ఆర్టికల్ రాశారన్నమాట. డీటెయిల్స్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల వ్యవస్థను తీర్చిదిద్దే క్రమంలో వ్యవస్థలో సిబ్బందిని పెంచుకునేందుకు ప్రభుత్వం భావిస్తుంది. అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేయడంతో పాటు అంగన్వాడీ టీచర్లు, సహాయకులను కూడా పెద్ద ఎత్తున నియమించేందుకు నియమించుకునేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు త్వరలోనే పదకొండు వేల అంగన్వాడీ సహాయక సిబ్బంది నియమించుకునేందుకు నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో మొత్తంగా ముప్పై ఐదు వేలకు పైగా ముప్పై ఐదు వేలకు పైగా అంగన్వాడీ స్కూల్స్ అవుతున్నాయి. వీటిలో నుంచి వీటిని పదిహేను వేలకు పైగా స్కూల్స్ని అంగన్వాడీ స్కూల్స్ని ప్రీ స్కూల్స్గా మార్చబోతుంది ప్రభుత్వం. ఈ ఏవైతే అంగన్వాడీ స్కూల్స్ ఉన్నాయో వీటిలో టీచర్స్, సహాయకులు ఉంటారు. ఓకేనా? ఈ టీచర్స్కు చూసుకున్నట్లయితే సహాయకులకు కానీ టెన్త్ క్లాస్ విద్యార్హత ఉండాలి, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు వయసు ఉండాలి. అదేవిధంగా మ్యారేజ్ అయిన ఉమెన్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అనమాట. పర్టికులర్గా ఒక విలేజ్లో మ్యారేజ్ అయిన ఉమెన్స్ ఎలిజిబుల్ అనమాట, టెన్త్ క్లాస్ ఉండాలి. అయితే ఇందులో నుంచి మనకు ప్రీ స్కూల్స్ని అయితే మార్చబోతుంది, అంగన్వాడీ స్కూల్స్ను ప్రీ స్కూల్స్గా మార్చబోతుంది, పదిహేను వేలకు పైగా స్కూల్స్ను. సో వీటిలో నియమించే టీచర్స్ని ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్హతలు మారబోతున్నాయి. సో అంగన్వాడీలో పదో తరగతి ఉండబోతుంటే ఈ ప్రీ స్కూల్స్లో మాత్రం మార్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంటర్ కానీ లేదన్నట్లయితే d.ed పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. దాదాపుగా పదిహేను వేలకు పైగా స్కూల్స్ అయితే ప్రీ స్కూల్స్గా మారబోతున్నాయి, ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చబోతుంది తెలంగాణ ప్రభుత్వం. సో దానికి సంబంధించిన ఏవైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాటిని నోటిఫికేషన్లోనే పేర్కొనే విధంగా కనిపిస్తుంది. అప్పటి వరకు స్పష్టత ఉండే ఛాన్సెస్ అయితే లేవు. మొత్తంగా అయితే మనకు పదకొండు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ రాబోతుందని తెలుస్తుంది అంగన్వాడీలో. ఓకేనా? ఇది ప్రస్తుతం మనకు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అప్డేట్. ఇంకా ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే వెంటనే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.